కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి అత్యంత విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక మాసం పవిత్రత గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. పరమ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు మీ ఇంట్లోనే కొన్ని పరిహారాలు పాటిస్తే శివుని సంపూర్ణ అనుగ్రహం లభించడంతో పాటు మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కార్తీక సోమవారం నాడు మీరు ఎటువంటి పూజలు చేయకపోయినా సరే చన్నీటి స్నానం చేసిన చాలు, శివుడు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. కార్తీక సోమవారం ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేసే వాళ్లకి శివుని అనుగ్రహం పొందుతారని కార్తీక మహాపురాణం వివరిస్తుంది. ఈ కార్తీక సోమవారం నాడు ఉదయం పూజ చేసిన చేయకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. సాయంత్రం ఇంట్లో పూజ చేసి మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు, అప్పులు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. స్వస్తికు గుర్తులో సర్వదేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు మీ సింహద్వారం పైన కుంకుమతో స్వస్తికు గుర్తును వేయండి. ఈ స్వస్తికు గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజున శివాలయానికి వెళ్లి నందికొమ్ములు మధ్య నుండి శివుడిని దర్శనం చేసుకుంటే శివానుగ్రహంతో మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. శివుని ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు కాబట్టి నంది చెవిలో మీ కోరికలు తెలియజేస్తే నందీశ్వరుడు నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తాడట. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే నంది చెవిలో కోరికలు చెప్పే విధానంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. మీ కుడి చేతిని నంది చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రం పేరు, మీ భర్త పేరు, అలాగే మీ కోరికను చెప్పి నది దగ్గర ఒక పుష్పాన్ని పెట్టి ఈ విధంగా నందిని మీ కోరికలు చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ కార్తీక సోమవారం రోజున ఒక రాగి చెంబులో నిండుగా నీటిని పోసి అందులో 3 సింకు పుష్పాలను వేసి మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతులు పటం ముందు పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. శివానుగ్రహంతో మీరు సంపన్నులవుతారు. అలాగే ఈ రోజున పూజ చేసేవారు శివుని ముందు చేతులు జోడించి మహాదేవ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి మీ కోరికలను దేవునికి చెప్పండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఉత్తర దిశలను కుబేరుడు దిశగా పరిగణిస్తారు. కుబేరుడు అంటేనే సంపదకు ఆదిదేవుడు కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అలాగే నరదృష్టి సమస్యలతో ఉన్నవారు మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణం కడితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంటి కొన్న వాస్తు దోషాలు అన్ని తొలగిపోతాయి. ఆ పరమశివుని ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలంటే ఈ కార్తీక సోమవారం నాడు సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఓం నమశివాయ అనే మంత్రాన్ని 8 సార్లు జపిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఓం పద్మనాభయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కార్తీక సోమవారం నాడు తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో కాసులు వర్షం కురుస్తుంది. అలాగే తులసిపోవటం ముందు నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మీపై ఎల్లప్పుడూ శివానుగ్రహం ఉండాలంటే ప్రతి సోమవారం ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంధం వేసుకుని స్నానం చేస్తే పరమశివుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు కనకధార స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజున కనకధార స్తోత్రం పఠిస్తే మీరు భూమిపై జీవించి ఉన్నంతకాలం మంచి శ్రేయస్సును పొందుతారు. మీకు వచ్చిన డబ్బు నిలవకపోతే ఒక రూపాయి నిద్రపోతే మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త యొక్క సంపద కూడా పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో విసిరి చెట్టు కింద వనభోజనం చేస్తే మంచి ఆరోగ్యం లభించడంతో పాటు సర్వపాపాల నుంచి విముక్తి పొందుతారు. రావి చెట్టును పవిత్రమైన చెట్టుగా భావిస్తారు. రావి చెట్టును దేవతలు నివాసంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో రావి చెట్టు కింద తప్పకుండా దీపం వెలిగించండి. దీనివల్ల మీకున్న అన్ని రకాల సమస్యల నుంచి బయటపడతారు. కార్తీక మాసంలో లక్ష్మీ సూత్ర పారాయణం చేస్తే మీ సంపద బాగా పెరిగి సుఖసంతోషాలతో కలుగుతాయని నమ్మకం. అలాగే సోమవారం నాడు ఒక నల్లటి వస్త్రంలో నల్ల నువ్వులు నువ్వు మూటగట్టి శివాలయంలో ఉన్న బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఈ రోజున ఇలా చేస్తే పరమేశ్వరుడు సంపూర్ణ అనుగ్రహంతో పాటు విశేషమైన ఫలితాలను పొందవచ్చు. మీ ఇంట్లో సుఖసంతోషాలు పెంపొందించడానికి కార్తీక మాసంలో ఖచ్చితంగా గంగా స్నానం చేయాలి. అయితే నది దగ్గర స్నానాలు చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొంత గంగాజలం వేసుకుని స్నానం చేయాలి. కార్తీక మాసంలో ప్రతి శుక్రవారం నాడు అష్టలక్ష్మిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, ఆర్థిక ఇబ్బందులు ఏర్పడవు. కార్తీక మాసంలో అన్నదానం చేయడం వల్ల మీకు పేదరికం వంటి సమస్యలే రావు. శివశివ అంటూ ఈ కార్తీక మాసంలో నామస్మరణ చేసిన వారికి, కార్తీక దామోదర అంటూ కీర్తించిన వారికి ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. సోమవారం చేసే స్నానం పూజ ఆచరించిన వారు అశ్వమేధ యోగం చేసినంత పుణ్యం ఫలితం లభిస్తుంది. ఎలా ఈ కార్తీక మాసం వెళ్లిపోయేలోపు ఏదైనా ఒక సోమవారం రోజు ఇలాంటి పరిహారాలు పాటించి ఆ పరమేశ్వరుడు ఆశీర్వాదానికి పాత్రుల కండి.